Health officer, Gajula Ramaram circle, GHMC. మా సర్కిల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఎస్ఎఫ్ఏ కిషన్ అనే ఒక ఎస్ఎఫ్ఏ మా దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికురాలిని అసభ్యంగా వ్యవహరించి అతనితోటి ఎక్స్ప్లాయిట్ చేసినట్టు వీడియోలో బయటపడడం జరిగింది. మాకు ఈ విషయము వారం క్రిందట తెలపడం జరిగింది. తెలిసినప్పుడు మేము అతన్ని విధుల నుంచి ఆపేసి అతని మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. అంతలోపలనే ఈరోజు మీడియాలో కూడా రావడం జరిగింది. సో అతన్ని ఇలాంటి పనులు చేసినందుకు అతని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసి రిపోర్ట్స్ అడ్మిట్ చేసి అతని టర్మినేషన్కి రికమెండ్ చేయడం జరుగుతుంది. Thank you. సంవత్సరాల నుంచి ఇక్కడ సూరారం వార్డు షాపూర్ ఏరియాలో గత 4-5 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. సో ఈ విషయం తెలిసినప్పుడు మేము ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాము. ఎంక్వైరీ రిపోర్ట్ రాగానే రిపోర్ట్ మేము హెడ్ ఆఫీస్లో మా జోనల్ కమిషనర్ మేడంకి సబ్మిట్ చేసి టర్మినేషన్ చేయవలసిందిగా రికమెండ్ చేసే విధంగా ముందుకెళ్తాం.
గతంలో కూడా మన ఈ మున్సిపల్ ఆఫీసులకి సంబంధించి ఇట్లాంటి అభియోగాలు వచ్చాయని చెప్పేసి వస్తుంది. అది నిజమేనా?
మా గాజుల రామారం సర్కిల్లో ఏమి ఇంతకుముందు ఇటువంటి ఎప్పుడు జరగలేదు. ఇదే ఫస్ట్ ఇన్సిడెన్స్. సో కాబట్టి ఇంతకుముందు అయితే మా నోటీస్లో లేదండి ఎలాంటి సంఘటన.